ఉత్తరాంధ్ర యువతకు అద్భుత అవకాశం. ఇంటర్ డిగ్రీతో పాటు సాయుధ దళాలలో ఉద్యోగం సాధించడమే మీ లక్ష్యమా? ఇంకెందుకు ఆలస్యం? మన కలలను సాకారం చేసే దిశగా కొత్త వలసలో వాగ్దేవి డిఫెన్స్ అకాడమీ ప్రారంభం. ఇంటర్ డిగ్రీతో పాటు ఆర్మీ, నేవీ, ఎయిర్ ఫోర్సుల్లో ఉద్యోగాలకు ఆహ్లాదకరమైన వాతావరణంలో ట్రైనింగ్. అడ్మిషన్లు ప్రారంభమైనవి. ఆసక్తి గల యువత ఈ అద్భుత అవకాశాన్ని వినియోగించుకోండి. ఉజ్వల భవిష్యత్తును నిర్మించుకోండి.
పేరు బోధుల అప్పలనాయుడు అండి. మా తండ్రి గారి పేరు బోధుల సన్యాసి నాయుడు గారు, చనిపోయారు. ఆయన పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలో ఈ ల్యాండ్ కొనుక్కున్నారు. ఇరవై ఐదు ఇరవై ఐదు ఎకరాల తొంభై తొమ్మిది సెంట్ తొంభై ఆరు సెంట్లు ఎంతో అనుకుంటాను, తొంభై నాలుగు తొంభై నాలుగు సెంట్లు ఈ ల్యాండ్ కొనుక్కున్నారు. దీన్ని పైడి అనే ఆసామి ఏదో మరి ఫేక్ పేపర్స్ అవి తీసుకొచ్చి ఇది మాది అని చెప్పేసి లోకేష్కి ఏదో చెప్పాడట. ఒక రాజకీయంగా ఇది చేయడానికి ఆ లోకేష్ చదువు వచ్చో చదువు రాదో తెలియదు, అతను ఏమొచ్చి ఇష్టం వచ్చినట్టు మాట్లాడాడు, అబద్ధాలు ఆడుతూను. ఆ అబద్ధాలు ఆడేటప్పుడు పక్కనున్న లలిత కుమారికి మా బంధువే, ఆ లలిత కుమారి ఖండించలేదు. అది ఆవిడకి అన్నీ తెలుసు, వాళ్ళ ఆయనకి తెలుసు.
అన్నీ తెలుసు, అలా ఆయన
ఆ తాత దగ్గర నుంచి, కోళ్ళ అప్పలనాయుడు గారి దగ్గర నుంచి, మా మామయ్యే కోళ్ళ అప్పలనాయుడు, ఆయన దగ్గర నుంచి కూడా ఈ తోటలోకి రావడాలు ఇవన్నీ ఉన్నాయి, జరిగాయి గత యాభై ఐదు సంవత్సరాల నుంచి వాళ్ళందరికీ తెలుసు. కానీ ఆ లోకేష్ అలా మాట్లాడుతుంటే ఈవిడ పక్క నుండి ఖండించకుండా ఉండడంలో చిన్న మేము బాధపడుతున్నాం. ఆ విషయం పైన ఆవిడ ఆ విషయం పైన అందరూ అసంతృప్తిగానే ఉన్నాం. ఇదంతా ఒక రాజకీయంగా చేసినట్టే కనిపిస్తుంది తప్పించి, అలాగే ఈ ఈ ల్యాండ్లో మా మేనగోళ్ళకి ఒక ఇరవై ఐదు సెంట్లు ఇల్లు కట్టుకోవటానికి, ఆయన ఒక ఎమ్మెల్యే కాబట్టి, వాళ్ళ హస్బెండ్ ఒక ఎమ్మెల్యే, అందుకని అతనికి ఇల్లు కావాలని ఇల్లు కట్టుకోవడానికి మాత్రం ఒక ఇరవై ఐదు సెంట్లు ఇచ్చాం, ఐదు వందలు కలిపి ఆ గిఫ్ట్ డీడ్గా గిఫ్ట్గాను ఆవిడ ఆవిడకే. ఆవిడ అమెరికాలో యుఎస్లో ఒక పెద్ద క్యాన్సర్ డాక్టర్, ఆవిడే ఒక రెండు కోట్లు పెట్టి ఇల్లు కట్టించింది. ఇదంతా రాజకీయం కాకపోతే ఇంకేటి ఇంకేటి చెప్పండి. ఇది ఈ రాజకీయంగా మమ్మల్ని ఈయన్ని దెబ్బ కొడదామని చెప్పేసి లోకేష్ ఏదో మాట్లాడితే ఆవిడ పక్కనే అలా ఉండడంలో అర్థం పర్థం లేని మాటలు మాట్లాడారు ఆ లోకేష్.
ఆవిడ లలిత కుమారి మరి బంధువర్గంలో ఎలా మొక్క చూపిస్తుంది ఇలాంటప్పుడు?
ఇలాంటప్పుడు ఈ మా బంధువర్గంలో ఈ లలిత కుమారి మాకు ముఖాన్ని ఎలా చూపించగలదు, బంధువులతో ఎలా రాగలుగుతుంది? బంధువులు
ఇంత క్లియర్ అబద్ధాలు ఆడి
ఇంత అబద్ధాలు ఆడినా ఖండించకుండా ఉన్నది ఆవిడ. దాన్ని దీన్ని మేము బాగా ఖండిస్తున్నాం.
పూర్తిగా ఖండిస్తున్నాం.
వ్యాపారం మీది, ప్రచారం మాది. మీ యొక్క వ్యాపారంను శుభాకాంక్షలు తెలియజేయాలనుకుంటే వెంటనే ఈ క్రింది నంబర్కి సంప్రదించి ఎఫ్టీపీ న్యూస్లో యాడ్స్ పొందండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వార్తల కోసం లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.